జగదీశ్వర్ రెడ్డి స్పీకర్ మీద ఆరోపణలు విచారణకరంగా చాలా దారుణంగా మాట్లాడిన అని చెప్పేసి మనతో పాటు ప్రస్తుతం లైన్లో దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి గారు మనతో లైన్లో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్ చెప్పండి, నిన్న జరిగినటువంటి ఈ జగదీశ్వర్ రెడ్డి సస్పెన్షన్ మీద వాళ్ళు తీవ్రమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఆ స్పీకర్ మీద జరిగినటువంటి దాడిని మీరు ఏ విధంగా స్పందిస్తారు, ఒకసారి చెప్పండి సార్.
ముందుగా స్పీకర్ మీద జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు అధికారం పోయిందన్న అక్కస్తో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అంటే వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే గవర్నర్లను అగౌరవపరిచిర్రో అదే ధోరణిలో ఇప్పుడు కూడా వాళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు. ముఖ్యంగా స్పీకర్ గా ఒక దళితుడిగా ఉన్నందుకు వాళ్ళు తట్టుకోలేకపోతా ఉన్నారు. కేసీఆర్ గారి ఆదేశాల ప్రకారము నిన్న మాట్లాడిన జగదీశ్వర్ రెడ్డి అహంకార పూరితంగా, అంటే స్పీకర్ స్థానానికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇవ్వకుండా ఏకవచనంతో ఈ సభ నీది కాదు అని మాట్లాడడము అది ఎంత మాత్రము సమంజసం కాదు, అది రాజ్యాంగ విరుద్ధము. ముఖ్యంగా not only Jagadishwar Reddy, KTR కానీ హరీష్ రావు కానీ అదేవిధంగా ఆ పార్టీలో ఉన్న కొందరు ఎమ్మెల్యేలు ఒక నలుగురు ఐదు మంది పూర్తిగా అసహనంతో అప్రజాస్వామికంగా అసెంబ్లీలో వ్యవహరిస్తా ఉన్నారు. ముఖ్యంగా కేటీఆర్ అనే వ్యక్తి మరి ఏం చదివిండో తెలియదు కానీ ఎంత అంటే ఒక అక్కస్తో అక్కడ అసహనంతో ఎప్పటికప్పుడు ప్రతిదాన్ని విమర్శించడము, ప్రతిదాన్ని స్పీకర్ గారిని కూడా అవహేళనతో మాట్లాడడము, అదేవిధంగా మంత్రులు మాట్లాడుతున్నా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న అవహేళనతో అక్కడ నవ్వుకుంటూ కూర్చోవడము, అంటే వాళ్ళు చేస్తున్న తీరును ప్రజలందరూ కూడా గమనించారు. వాళ్ళకి బుద్ధి చెప్పినా కూడా బుద్ధి రావట్లేదు. ఈ రోజు నిన్న జరిగిన సంఘటన కూడా దళితులను అవమానించినట్టే ఒకసారి ఆలోచన చేయండి.
సార్ ఓకే సార్, సార్ ఒక్క నిమిషం మధుసూదన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, సార్ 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 ఎమ్మెల్యే గారు,
అంటే బీఆర్ఎస్ వాళ్ళకు దళితులు అంటే ఒక చిన్న చూపు.
సార్ ఎమ్మెల్యే గారు, సార్ మధుసూదన్ రెడ్డి గారు, సార్ నిన్న ఆ పేపర్లు ఏదైతే ఉన్నాయో అవి పూర్తిగా ఇవి తప్పు, దానికి సంబంధించినటువంటి మంత్రులు మాట్లాడలేరు అని చెప్పేసి నేను మాట్లాడేది కరెక్టే, నాకు తెలుసు సభ మర్యాదలు అని చెప్పి వార్నింగ్ ఇచ్చినట్టుగా జరిగింది. దాని మీద మీరు ఏం స్పందిస్తారు?
నేను ఏమంటున్నా సార్, నేను అక్కడ లైవ్ లో ఉన్న వ్యక్తిని, ఆడ ఏం జరిగిందని నేను చూసిన వ్యక్తిగా మీకు చెప్తా ఉన్నా.
పేపర్లు కూడా కింద పడేసారు. సార్
ఈరోజు వాళ్ళు అబద్ధాలు మాట్లాడేసి మళ్ళా మేము మాట్లాడలేదు, మేము అట్లా అనలేదు అని చెప్పేసి అబద్ధాల పునాదులపై ఏర్పడ్డ బీఆర్ఎస్ పార్టీ ఆ నాయకులు కూడా ఆ విధంగానే ప్రతిదీ అబద్ధం మాట్లాడుతూ ఈ రోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్న పనిని ప్రతి పనిని విమర్శిస్తూ ఈ రోజు వాళ్ళు చేస్తున్న తీరు ఏ విధంగా ఉంటే మేమే ఈ రాజ్యానికి పర్మనెంట్ రాజులు అనే లెక్కల ప్రజలు బుద్ధి చెప్పిర్రు.
సార్ సార్ చెప్పండి.
బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా అదే అహంకార ధోరణితో వ్యవహరిస్తా ఉన్నారు. వాళ్ళు నిన్న లైవ్ గా చాలా మంది చూస్తారు కదా నిన్న మాట్లాడింది.
అవునవును అవునండి.
స్పీకర్ గారికి డైరెక్ట్ ఇట్లా చేతి పెట్టి ఈ సభ నీది కాదు, ఓన్లీ మేమందరం ఏదో మిమ్మల్ని పెద్ద మనిషిగా మాత్రమే అని చెప్పేసి అంటే వాళ్ళు దళితులకు మొదటి నుంచి మోసం చేస్తా ఉన్నారు.
అవును. అవును.
దళిత ముఖ్యమంత్రి చేస్తామని చేయలే. అదేవిధంగా గతంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మా డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు దళితుడు అపోజిషన్ లీడర్ ఉంటే తట్టుకోలేక అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కొందరు ఎమ్మెల్యేలను సంతలో పశువులను కొన్నట్టు కొన్నారు.
అవును.
ఈ రోజు కూడా ఒక దళితుడు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ దళితుల గొప్ప అంటే పెద్దపీట వేస్తూ ఒక దళితుని తీసుకుపోయి స్పీకర్ కూర్చోబెడితే వాళ్ళు తట్టుకోలేకపోతా ఉన్నారు అక్కడ. సో ఈరోజు నిజంగా చెప్పాలంటే స్పీకర్ గారు చాలా ఉందాతనంతో వ్యవహరిస్తా ఉన్నారు. వాళ్ళకి చాలా అవకాశాలు ఇస్తా ఉన్నారు.
అవును.
వాళ్ళు ఏ విధంగా కవ్వింపు చర్యలకు పాల్పడ్డా కూడా స్పీకర్ గారు ఎక్కడ కూడా స్థానం కోల్పోకుండా వారికి అవకాశాలు ఇస్తూ, గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అపోజిషన్ లో ఉన్న వాళ్ళకి ఎవరికి అవకాశాలు ఇవ్వలే. ఈరోజు సీతక్క గారు మాట్లాడుతూ నేను చెప్తా ఉంది, మమ్మల్ని కనీసము నిరసన తెలిపే అవకాశం కూడా ఇవ్వలేదు మీరు అధికారంలో ఉన్నప్పుడు.
అవును.
ఈ రోజు ప్రజాస్వామ్యబద్ధంగా మీకు ఇన్ని అవకాశాలు ఇచ్చినా కూడా మీరు దుర్వినియోగం చేస్తా ఉన్నారు. స్పీకర్ అంటే పదవికి కలంకం తెచ్చే విధంగా వాళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు. మళ్ళీ చేసిన తప్పుని తప్పిపోయి అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ధర్నాలు చేస్తున్నారు. అంబేద్కర్ అంటే గౌరవం ఉండదు, దళితులు అంటే గౌరవం ఉండదు, వాళ్ళకు ఉన్నది ఒకటే అడ్డగోలుగా దోచుకున్న పైసలు ఉన్నాయి. ఆ పైసలతోన కొందరు సోషల్ మీడియాలను యూటిలైజ్ చేసుకుంటూ ఇట్లా తప్పుడు ప్రచారం చేసుకుంటూ బతుకుతున్నారు. ప్రజలు వాళ్ళకు అసెంబ్లీ ఎన్నికల బుద్ధి చెప్పారు, మన పార్లమెంట్ ఎన్నికలో నేల కొట్టారు. రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా వాళ్ళకు డిపాజిట్ దక్కవన్న విషయం వాళ్ళకి అందరికి తెలుసు. సో ఈ విధంగా గవర్నమెంట్ బురద మీద బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. నిన్న వ్యవహరించిన స్పీకర్ పట్ల వ్యవహరించిన తీరు మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తాను.
ఈ గవర్నర్ గారి మీద కూడా కేటీఆర్ గారు కూడా మాట్లాడారు సార్. నిజంగా అసలు వీళ్ళకు
ఇప్పుడు గవర్నర్ గారి ప్రసంగం అనేది, గవర్నర్ పదవి అనేది రాజ్యాంగం కల్పించిన ఒక బాధ్యత.
అవును.
గవర్నర్ గారి ప్రసంగం కనీసము కేసీఆర్ గారు వచ్చారు మన సభకు, గవర్నర్ గారి ప్రసంగం జరుగుతా ఉంటే ఒక సభ ప్రతిపక్ష నాయకుడిగా, సభలో ఉన్న ప్రతిపక్ష నాయకుడిగా, 10 ఏళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిగా ఏ మాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా, వెనక ఉన్న కొందరు వ్యక్తులు సభ్యులు పిచ్చి కుక్కలుగా గవర్నర్ ప్రసంగం అడ్డుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
అవును.
దాంట్లో మెయిన్ పిచ్చి కుక్క కేటీఆర్. ఆ పిచ్చి కుక్కలు అరుస్తూనే కనీసము కేసీఆర్ గారిని వారించాలి కదా, అది కూడా
అవును. అవును.
వారించకుండా ఈరోజు కేసీఆర్ గారు విన్నారు. గవర్నర్ ప్రసంగాన్ని కూడా అడ్డుకున్నారు. గవర్నర్ పదవి కూడా వాళ్ళు అవమానపరిచే విధంగా వ్యవహరించిన తీరును ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. సో ఈరోజు గవర్నర్ గారిను లెక్క చేయరు, స్పీకర్ ను లెక్క చేయరు, వాళ్ళు ముఖ్యమంత్రిని లెక్క చేయరు. వాళ్ళు ఒకటి ఏంటంటే అధికారం పోయిందన్న అక్కతో వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఫ్రస్ట్రేషన్ లా వాళ్ళు నిన్న జగదీశ్వర్ రెడ్డి గారిని కూడా స్పీకర్ అదే అన్నారు, నువ్వు అసహనం కోల్పోతా ఉన్నావు, అసహనం కోల్పోకుండా మాట్లాడు అని చెప్తే దాన్ని తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్ లో ఆయన స్పీకర్ గారిని ఏకవచనంతో మాట్లాడినారు. మీరు అందరూ చూసింటారు అది. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మేము అనలేదంటే ఎట్లా చెప్పండి?
అవునవును.
అనడం అనేది మీరే, అనకపోతే నిన్న మీరు వచ్చి స్పీకర్ గారిని రిక్వెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది?
అవును.
మీ నాయకులు వచ్చి ఇవన్నీ చూస్తా ఉన్నారు ప్రజలు.
అవును.
అవును. Okay, thank you, thank you MLA గారు, thank you. ఇదండి ఇప్పటిదాకా దేవరకద్ర ఎమ్మెల్యే గారు మనతో మాట్లాడడం జరిగింది. జి మధుసూదన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఇది అహంకారంతో మాట్లాడిండు, స్పీకర్ని గౌరవించలేదు ఏమాత్రం కూడా. ఇట్లా చేలు పెట్టి చూయించి ఆ పేపర్లు కింద పడేసి సభ మర్యాదలను కాపాడకుండా వ్యవహరించిండని చెప్పేసి ఇప్పటిదాకా మనతో దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఒకసారి వార్తల్లోకి వెళ్దాం. Thank you sir MLA గారు, thank you. Phone లైన్లోకి వచ్చిన thank you. ఒకసారి ఈనాడు పత్రిక చూసుకున్నట్లయితే జగదీష్ రెడ్డి సస్పెన్షన్ బడ్జెట్ సమావేశాలు ముగిసే వరకు వర్తింపు, సభాపతిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ చర్చలు, మంత్రి శ్రీధర్ బాబు ప్రతిపాదనకు సభ ఆమోదం, స్పీకర్ గౌరవానికి భంగం కలిగించలేదన్న జగదీశ్వర్ రెడ్డి, శాసనసభలో ప్రజాస్వామ్య విలువలకు పాతరేశారన్న కేటీఆర్ నేడు రాష్ట్ర వ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చిన బీఆర్ఎస్ అన్నట్టు ఇక్కడ ఈనాడు పత్రికలో మనం చూస్తూ ఉన్నాం. ఇక నక్లెస్ రోడ్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్న మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డి, కేటీఆర్, సబితా ఇంద్రారెడ్డి, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అన్నట్టు ఇక్కడ సస్పెన్షన్ సంబంధించినటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గర ధర్నాలు చేసినటువంటి న్యూస్ని మనం చూస్తూ ఉన్నాం. అసలు ఒకసారి జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిన విధానం ఏందో మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
అధికార పక్షం మాట్లాడకుండా ఉండాలంటే మీరు డీవియేషన్ కాకుండా గవర్నర్ ప్రసంగం పైనే మాట్లాడండి. జగదీశ్వర్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు,
అధ్యక్ష, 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 దయచేసి మీ కామెంట్స్ పైన కూడా నేను స్పందించదలుచుకున్నాను అధ్యక్ష. రాష్ట్ర ప్రజలు మొత్తం చూస్తున్నారు అప్పటి నుండి. నేను దీంట్లో నుంచి ఒక అక్షరం పక్కకు పోయినా ఇప్పుడు వారు మంత్రి గారు మాట్లాడిందో ఇంకోరు మాట్లాడిందో ఇందులో ఏమైనా ఒక అక్షరం సంబంధం ఉందా దాన్ని మీరు తేల్చండి. ఈ సభలో ఉండమంటే ఉంటా, బొమ్మటే పోతా అధ్యక్ష. నేను
ఇది ఈ విధంగా బెదిరించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. స్పీకర్ మీద పేపర్స్ కింద పడేసి
దయచేసి మీ
ఇది ఈ విధంగా సభలో జరిగినటువంటి బెదిరింపు ధోరణి మనం చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి
జగదీశ్వర్ రెడ్డి గారు, ప్లీజ్ 1 మినిట్, 1 మినిట్. అసహనానికి గురి కాకండి, సహనంతో మాట్లాడండి, సభా సాంప్రదాయాలను కాపాడండి. మీరు సీనియర్ శాసనసభ్యులు, మంత్రి పదవి కూడా చేశారు మీరు 10 సంవత్సరాలు. మీరు ఈ విధంగా మాట్లాడడము సభను సాంప్రదాయాలను తప్పుదోవ పట్టించడం మంచిది కాదు. ప్లీజ్ మాట్లాడండి.
అధ్యక్ష, అధ్యక్ష, ఏ సభా సంప్రదాయానికి నేను విరుద్ధంగా మాట్లాడినా మీరు చెప్తే తర్వాత మాట్లాడతా అధ్యక్ష.
నా విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధము.
అసలే కాదు అధ్యక్ష, అసలే కాదు అధ్యక్ష, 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 అధ్యక్ష,
నన్ను ప్రశ్నించడం సాంప్రదాయాలకు విరుద్ధం.
ఈ సభ మన అందరిది. ఈ సభ మా అందరికి సమానమైన హక్కులు ఉన్నాయి. మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆడ కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతం కూడా కాదు. ఈ విషయం.
ఇది సభ మీ సొంతం కాదు, ఈ సభ మా అందరిది, నీ ఒక్కంది కాదు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు అనే విధంగా ఒక స్పీకర్ని అవమానపరిచే విధంగా మాట్లాడినట్టు స్వయంగా ఆయన మాట్లాడినదే మనం చూసినాం ఇప్పటిదాకా. దీనికి సంబంధించి ఆ దేవరకద్ర ఎమ్మెల్యే గారు కూడా మనకు చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇదే విషయానికి సంబంధించి సస్పెండ్ చేసినట్టుగా ఈ సమావేశాలు జరిగేంత వరకు కూడా జగదీశ్వర్ రెడ్డి ఈ సమావేశాలకు హాజరు కాకుండా సస్పెన్షన్ పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. ఇవాళ ప్రకటన కూడా మనకు రిలీజ్ చేసినట్టుగా ఈనాడు పత్రికలో మనం ఇప్పటిదాకా చూడడం జరిగింది. ఇట్లా స్వయంగా ఒక స్పీకర్ మీద ఇట్లాంటి ఆరోపణలు చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మంత్రులు కూడా మాట్లాడినట్టుగా తెలుస్తూ ఉంది.